సార్, కావలిలో వైఎస్ నాయకుల మీద మెయిన్ నాయకులంతా మా దాంట్లోకి వచ్చేస్తున్నారు. సో వైఎస్ వైఎస్ వైట్ బంక్ ఎంత నాకు వచ్చే అవకాశం పూర్తిగా అని చెప్పని మళ్ళీ శ్రీరామ్ మళ్ళీ అద్దెలంతా
ఎవరు పోయారబ్బా? మెయిన్ ఎవరు పోయారు? శ్రీరామ్ మాగాది నాయకుడు ఎట్టవుతాడబ్బా?
అని వాళ్ళు చెప్తున్న పరిస్థితి సార్.
శ్రీరామ్ మాగాది నాయకుడు కాదు. ఎందుకంటే ఆయన మన బృందావన కాలనీలో చాలా చక్కగా ఒక గుడి, దానికి సంబంధించిన కోనేరు, అదే చక్కగా ఆ ఆ కాలనీని మెయింటెనెన్స్ చేస్తా ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి మేము రాజకీయంగా ఆయన్ని వాడుకోలేదు. ఆయన ద్వారా మన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి మనం ఏదైనా మంచి చేయొచ్చు, ఆ గుడిని అభివృద్ధి చేయొచ్చు అనే ఒక నమ్మకంతో మాగాధనని మేము ఆ గుడికి చైర్మన్గా నియమించాలని నిర్ణయం తీసుకున్నాను. అప్పుడు మా ఆర్యవైశ్య సోదరులందరినీ కూడా అడిగాను. అందరు కూడా చాలా చక్కగా చేస్తారు, నువ్వు చెప్పింది కరెక్టు, తప్పకుండా ఇవ్వండి అని చెప్తే నేను అన్నకి ఇచ్చాను. ఆయన చాలా చక్కగా చేశాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మేము కూడా చాలా సంతోషం. ఎందుకంటే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఆదాయము గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా యాభై లక్షల రూపాయలు చూపించేవారు, ఒక పైసా డిపాజిట్ ఉండేది కాదు. మేము తీసుకున్నాక ఆ గుడి యొక్క ఆదాయము దాటింది, బాగా కోటి పైగా దాటింది. ఈరోజు రెండు మూడు కోట్లు డిపాజిట్ కూడా ఆ గుడికి మన మాగార్జున గారి ఆధ్వర్యంలో చేయటం జరిగింది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా చేశాము, చాలా ఘనంగా చేశాము. అదేవిధంగా ఆలయానికి సంబంధించి కోనేరు స్టార్ట్ చేశాము. అదేవిధంగా మా చుట్టూ మండప వాటిని గోపురాలు శాంక్షన్ చేయించాము టీటీడీ ద్వారా. ఇవన్నీ చేసాము. చేసి కాకపోతే మేము అనుకున్నంత డొనేషన్స్ ఆ కోనేటికి రాలేదు. కొంతవరకు నేను కానీ మా ఫ్రెండ్స్ యూఎస్ ఉండేవారు కానీ, అదేవిధంగా ఇక్కడ లోకల్గా కొంతమంది కానీ కొంతమంది ఇచ్చినవి వాటికి కోనేటిని ఒక స్టేజ్కి అయితే తెచ్చాము. ఓకే, అన్నీ కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఒకసారి స్టార్ట్ చేసామంటే అది ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోద్ది, దాంట్లో డౌటే లేదు. కాకపోతే ఆయన ఉండంగా అది కంప్లీట్ చేసి ఉంటే బాగుండేదని నాకు కూడా అనిపించింది. కాకపోతే నేను మూడోసారి కూడా రేపు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది తప్పకుండా అన్న, ఎక్కడైతే ఆగిందో దాన్ని కంప్లీట్ చేయాలి, నీ చేతి మీదుగా కంప్లీట్ చేయించాలన్నా అది నా కోరికన్నా అని నేను అన్నకు కూడా చెప్పాను.
ఎందుకనో మొత్తానికి సడన్ డెసిషన్ తీసుకొని ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించడం నాకైతే చాలా చాలా బాధేసింది. ఎందుకంటే నేను నమ్మి ఇంత మంచి కార్యక్రమాన్ని అన్నకి అప్పచెప్పటం ఆయన చాలా చక్కగా చేశాడు. చక్కగా చేసి సడన్గా ఆయనకి ఎందుకు ఆ వెంకటేశ్వర స్వామి అటువంటి బుద్ధి ప్రసాదించడమేమో తెలియదు కానీ రాజకీయాలకు పోవటం నాకు కొద్దిగా బాధ వేసింది. ఆయన న్యూట్రల్గా ఉండి గుడిది అది కంప్లీట్ చేస్తుంటే నేను చాలా సంతోషపడేవాడిని. అయినా ఓకే, నో ప్రాబ్లం, ఆయన రాజకీయ నాయకుడు కాదు. ఆయన పోయినా కూడా ఈరోజు తెలుగుదేశం పోయింది, మౌత్ పబ్లిసిటీ అనేది చాలా ముఖ్యం వారికి. ఎందుకంటే ఈరోజు మేము చెప్పుకుంటే మాకు యాదగిరి ఉన్నారు, స్టేటు వాణిజ్య విభాగం డైరెక్టర్గా వారి మిస్సెస్ని ఇచ్చడం, అలాగే మన రామకృష్ణ మామిడి రామకృష్ణ గారు ఉన్నారు, ఈరోజు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, జిల్లా పట్టణ అధ్యక్షుడు, ఆయన మా సైడే ఉన్నాడు. అదే స్వర్ణకార సంఘం అధ్యక్షుడు రమేష్ గారు మా సైడే ఉన్నారు. అదేవిధంగా కిషోర్ వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ విధంగా అనేక పదవులు మాకు వైశ్య సోదరులకంతా ఇస్తున్నాం, వారికి ప్రాముఖ్యత ఇస్తున్నాం. అదే ఫోర్ లీడర్గా మా కనుమరుపు నారాయణ గతంలో పనిచేస్తున్నారు. అంటే ఈరోజు వైశ్య సోదరులు మాకు చాలామంది ఉన్నారు. ఒక శ్రీరామ్ మాగాది గారు ఈ విధంగా డెసిషన్ తీసుకోవడం నాకు ఒక విధంగా తన బాధ అనిపించింది. అయినా కూడా ఈరోజు మేము బాధపడటం లేదు. మాకు వైశ్య సామాజిక వర్గం ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఎందుకంటే వారు ప్రశాంతంగా వా వ్యాపారాలు చేసుకోవాలా, వారికి ఎప్పుడు కూడా అండగా ఉండాలా అని చెప్పి నేను ఎప్పుడు కూడా వారికి ఎప్పుడు వచ్చినా కూడా ఏ నేను వారిని గౌరవిస్తాను. వారు కూడా నాతో అదేవిధంగా సోదరభావంతో నన్ను మా వైశ్య సోదరులు కావచ్చు, మా అక్క చెల్లెమ్మలు కావచ్చు, అంతా కూడా చాలా చక్కగా చూసుకుంటారు. కాకపోతే ఆయన తీసుకున్న డెసిషన్ చాలామంది కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు ఈ వయసు ఆయన ఆ విధంగా చేశాడనేది చాలామంది బాధపడుతూ నాకు కూడా ఫోన్ చేశారు. కానీ ఆయన సొంత నిర్ణయం కాబట్టి మేము ఏమి చేయలేకపోతున్నాం.